ఒక్కసారి ఈ జన్మలోకి రావాలంటే ఎంత కష్టాలు పడతాడో తెలుసా? వానబిందువులోకి పంపిస్తారు. పంపించి వానబిందువుతోటి కిందకు వదులుతారు. వదిలితే వానబిందువు వచ్చి ఒక విత్తనాన్ని తాకాలి. ఆ విత్తనంలోంచి పశువులో ఏవో తినకుండా తానొక కాయగా మారాలి. ఆ కాయ లోపల సారాంతర్గతమై నిలబడాలి. తను ఎక్కడ పుట్టాలో అక్కడ ఆ జంతువు తింటుంది. తను మనిషిగా పుట్టాలంటే ఒక మనిషి తింటాడు, మేకగా పుట్టాలంటే మేక తింటుంది, కుక్కగా పుట్టాలంటే కుక్క తింటుంది. ఆ తరువాత అది ఒక అన్నపు గింజగా పుట్టాడనుకోండి మనిషి కడుపులో పుట్టడానికి, ఆ బియ్యపు గింజలు నీళ్లల్లో కడిగి పొయ్యి మీద పెట్టిన తర్వాత కొత్త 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 ఉడికితే తాపత్రయంతో పైకి తేల్తాడు వీర్యకణాలతోటి. తేలితే అందులో పై అన్నం మొగాడి కట్టండి అంటారు. అప్పుడు తీసుకెళ్లి ఆ అన్నం ఆయనకి పెడితే అప్పుడు కూడా ఏ ముద్ద ఎవడు తినాలో భగవానుడికి తెలుసు. వాడు కుక్క కడుపున పుట్టాలంటే ఈయన ఔపోసన పట్టే లోపల కుక్క తింటుంది ఆ ముద్ద.